జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్. మరణం లేదు జననం ఎన్టీఆర్ గారికి. సో జై తెలుగు, జై ఎన్టీఆర్. మన తెలుగు జాతికి వందనం, తెలుగు మమతకు అభివందనం, తెలుగు యువతకు శుభ ప్రేమాభివందనం. మీ అందరికీ చూసి చాలా ఆనందంగా ఉంది. మీ ఆప్యాయత, అభిమానం చాలా రుణపడి ఉన్నాం మేమంతా. మీ అభిమానానికి కడుపు నిండిపోయింది. అలాగే చేతి జేకుడు తెలుగోడా, గతమెంత ఘనకీర్తి కరవోడా అని మన తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచ నలుమూలలా వ్యాప్తి చేసిన మన తెలుగు తేజం, మన తెలుగు పౌరుషం, మన తెలుగు ఊపిరి, గుండె చప్పుడు, మనన్న విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళపూర్ణ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు, మా నాన్నగారు విగ్రహ ఆవిష్కరణ ఇక్కడ నాచారం గ్రామంలో దమ్మపేట మండలం జరుపుకోవడం చాలా ఆనందం ఉంది. దాంట్లో నేను పాల్గొనడం పరమానందం ఉంది. మరొకటి, నేను నా చేతుల మీదుగా వారి బిడ్డగా ఆవిష్కరించడం ఏ జన్మలో చేసుకున్న సుకృతము, వారి బిడ్డగా జన్మించడం, వారి విగ్రహం ఆవిష్కరించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, ముఖ్యంగా మన అభివృద్ధి ప్రదాత తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఎందుకంటే అభివృద్ధి ఎందుకన్నానంటే ఆయన యొక్క చరిత్ర ఉంది. ఇక్కడ పామాయిల్ గురించి పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై తొమ్మిది అనుకుంటా, ఒక సంవత్సరం అటు ఇటుగా మొట్టమొదటి మొక్క వారు మన అన్న ఎన్టీ రామారావు గారి చేత వేయించిన ఘనత ఆయనకు దక్కింది, తుమ్మల నాగేశ్వర గారు. కాబట్టి ఈ వ్యవసాయ